రీసెంట్గా నితిన్ గారి సినిమా వచ్చింది తమ్ముడు. సో ఈ సినిమా చూశాక అందరూ ఫ్లాప్ ఫ్లాప్ అంటున్నారు. ఓకే, నేనైతే ఆ సినిమా చూడలేదు. సో అసలు ఏంటి నితిన్ గారి పరిస్థితి ఏంటి, ఎందుకు ఇలా ఉంది? ఒకసారి మనం కొన్నాళ్ళు వెనక్కి వెళ్దాం. అంటే కొన్ని సంవత్సరాల క్రితం, అంటే ఒక రెండు వేలు ఆ సంవత్సరంలో అనుకుంటా, జయం సినిమా వచ్చింది. అప్పుడు ఈయన బాగా కుర్రోడు. సో పదహారేళ్ళు మరి ఎంతో ఉంటాయి అనుకుంటా, పదిహేడేళ్ళు, నాకైతే ఐడియా లేదు, కానీ బాగా చిన్నపిల్లోడు. సో అదే టైంలో ఉదయ్ కిరణ్ గారు కూడా వచ్చారు. అంటే ఇంచుమించు అటు ఇటులో ఉదయ్ కిరణ్ గారు అండ్ ఇలాగా నితిన్ గారు, తరుణ్ గారు, అలాగే ఇంకా చిన్న చిన్న హీరోస్ వచ్చారు. సో అప్పుడు ఇంకా వాళ్ళే హీరోస్, వాళ్ళే ఫ్యూచర్లో ఒక అద్భుతమైన ప్లేస్కి వెళ్తారు, అంటే స్టార్ డమ్ తెచ్చుకుని పెద్ద బిగ్గెస్ట్ స్టార్స్గా నిలుస్తారు అని అనుకున్నారు. అదే టైంలో వారసులు కూడా రావడం జరిగింది. జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక రెండు సంవత్సరాల గ్యాప్లో, అదే రెండు వేల రెండులో అనుకుంటా, ప్రభాస్ గారు, రెండు వేల పద మూడులో అల్లు అర్జున్ గారు, అలా ఒకరి తర్వాత ఒకళ్ళు రావడం మొదలెట్టారు. కొంచెం ముందుకు వెళ్తే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అనుకుంటా మహేష్ బాబు గారు, అలా ఒకరి తర్వాత ఒకళ్ళు ఎంట్రీ అవ్వడం మొదలెట్టారు. సో అందరూ కొత్త అప్పుడు. సో ఎస్పెషల్గా జనాల అట్రాక్షన్ ఏంటంటే ఉదయ్ కిరణ్ ఉదయ్ కిరణ్ గారి మీద అండ్ తరుణ్ గారి మీద, నితిన్ గారి మీద బాగా ఫోకస్ అయింది. సో వాళ్ళ గురించి మనం కొంచెం చెప్పే ముందు ఒకసారి నితిన్ గారి గురించి మాట్లాడుకుందాం. నితిన్ గారు జయం సినిమాతో మంచి బ్లాక్ బస్టర్ కొట్టారు తేజ గారి డైరెక్షన్లో. ఆ తర్వాత వెంటనే దిల్ మూవీ, వివి వినాయక్ గారి డైరెక్షను, సో సూపర్. ఇంకా దిల్లు దిల్ రాజు గారు సో మంచి మంచి సినిమా ఇచ్చారు ఆయనకి, నితిన్ గారికి. సో అదే టైంలో అల్లు అర్జున్ గారికి ఈ సినిమా వచ్చింది అనుకుంటా, ఆర్య. సో మన ఇంటర్వ్యూలో కూడా చెప్పినట్టున్నారు కదా, ఇద్దరిలో ఇద్దరు మంచి సినిమాలు వచ్చినాయి. కానీ అల్లు అర్జున్ గారు పాన్ ఇండియా స్టార్ అయిపోయారు, కానీ ఈయన ఇంకా సక్సెస్ కొట్టడానికి నానా ఇబ్బంది పడుతున్నారు అన్నారు. Okay okay so many reasons ఉన్నాయి వీళ్ళు ఓడిపోవడం, వాళ్ళ వాళ్ళు బాగా పైకి వెళ్ళడానికి, వీళ్ళు ఇలా కిందకి ఉండిపోవడానికి. అంటే వాళ్ళిద్దరు ఏంటంటే ఉదయ్ కిరణ్ గారు తరుణ్ గారు ఏంటంటే, ఉదయ్ కిరణ్ గారు అయితే చనిపోయారు అందరికీ తెలిసిందే. ఇంకా తరుణ్ గారు ఏంటంటే మొత్తానికి సినిమాలు ఆపేసి కూర్చున్నారు. సో అసలు సెకండ్ ఇన్నింగ్స్ కూడా స్టార్ట్ చేయడానికి ట్రై చేయట్లేదు. కానీ తన తరుణ్ గారు సారీ నితిన్ గారు ఏంటంటే ఫస్ట్ నుంచి ఇప్పటికీ ఏదో మొత్తానికి ఏదో జనాల్లో ఉండడానికి ఏదో సినిమా తీస్తున్నారు. సో మీకు తెలిసిందే, ఆయన తర్వాత సంబరం సినిమా పెద్దగా ఆడకపోయినా ఆ తర్వాత ఇది వచ్చింది శ్రీ ఆంజనేయం సినిమా వచ్చినప్పుడు మాత్రం అదే టైంలో సై ఈ రెండు సినిమాలు రిలీజ్కి సిద్ధంగా ఉన్నప్పుడు ఇంకా నితిన్ గారు ఖచ్చితంగా ఒక మంచి కంబ్యాక్ కొట్టి, అదే ఏమంటారు పెద్ద హిట్స్ కొట్టి ఒక స్టార్గా ఎదిగిపోతారు. నిజంగా ఏమో శ్రీ ఆంజనేయ హిట్ అయ్యి ఉండుంటే ఆయన వెళ్ళేవాడేమో తెలియదు కానీ, సో ఇంక అయిపోయింది ఇరగదీస్తారు అనుకునే టైంలో ఆ సినిమా దెబ్బేసింది.
కానీ తర్వాత సై సినిమా వచ్చింది. అప్పటికే ఆల్రెడీ సింహాద్రితో ఎన్టీఆర్ గారు ఒక పైకి వెళ్ళిపోయారు. అల్లు అర్జున్ గారేమో ఆర్యతో ఇంకా ముందుకెళ్ళారు. ప్రభాస్ గారు ఇంకా వర్షం సినిమా తీసినట్టున్నారు, ఆయన కూడా మంచి స్టార్డమ్కి సిద్ధంగా ఉన్నారు. సో అలా జరుగుతూ ఉంది. ఇంకా మహేష్ బాబు గారు కూడా ఒక్కడు సినిమాతో అతడు అలా సినిమాల్లో మంచి స్థాయిలో ఉన్నారు. ఇంకా నితిన్ గారు ఏంటంటే ఆయన కూడా మంచి స్థాయి కొట్టేవాడే, కానీ సై సినిమా అంత రాజమౌళి గారి డైరెక్షన్ పుణ్యం అంటే వెళ్ళిపోయింది, ఆయన ఆయనకి క్రెడిట్ కొట్టేశారు. ఇంకా నితిన్ గారి పరిస్థితి ఏంటంటే అప్పటి నుంచి మొదలైందండి. ఇంకా చాలా సినిమాలు, అంటే నేను ఇప్పుడు ఆ సినిమాలన్నీ చెప్పదలుచుకోవట్లేదు, అంటే సరిగ్గా గుర్తులేవు. సో ఆ సినిమాలు ఏంటంటే ఎలా ఉన్నాయి, ప్రతి ఒక సినిమా తర్వాత ఒక సినిమా, ఒక సినిమా తర్వాత ఒక సినిమా, అంటే ఫ్లాప్స్ మీద ఫ్లాప్స్ కొంటూ ఒక పదకొండు సినిమాలు వరుసగా అటర్ ఫ్లాప్లు అయినాయి. ఆల్మోస్ట్ నితిన్ గారి చరిత్ర అయిపోయింది అనుకునే టైంలో మళ్ళీ రెండు వేల పన్నెండులో అనుకుంటా ఇష్క్ సినిమాతో మళ్ళీ కంబ్యాక్ ఇచ్చారు. ఇంకేముంది, మళ్ళీ ముందుకు వెళ్తారు అనుకునే టైంలో తర్వాత కూడా గుండె జారి ఏదో వచ్చిందిలే, జల్లు మంది అనుకుంటా. ఆ సినిమా తర్వాత ఇంకా అక్కడి నుంచి ఒకే టైప్ సినిమాలు తీయడం మొదలెట్టారు. సో మళ్ళీ ఆ ఫ్లాప్స్ హిట్స్ కొట్టుకుంటూ బాగానే వెళ్ళారు. సో త్రివిక్రమ్ గారి డైరెక్షన్లో ఆహా సినిమా కూడా బాగానే ఉంటుంది. పూరి జగన్నాథ్ చిత్రంలో కూడా బాగానే ఆయన మాస్ లుక్ అయితే ఇచ్చారు, కానీ సినిమా పెద్దగా ఆడలే. ఇంకా ఫైనల్గా ఈ సినిమా వచ్చిందండి కరోనాకు ముందు, భీష్మ. ఓ మంచి యాక్టింగ్, మంచి super. So national crush Rashmika ఉంది, ఇంకా సాంగ్స్ సూపర్, ఇంకేముంది సినిమా అయితే మంచి బ్లాక్ బస్టర్ కొట్టింది. సో అదే టైంలో ఆయన చేతిలో చాలా సినిమాలు ఉన్నాయి, చెక్ అని ఇంకా ఏయో సినిమాలు ఉన్నాయి. కానీ మళ్ళీ ఇంకా ఈసారితో ఖచ్చితంగా సూపర్ హీరో, I mean ఒక పెద్ద స్టార్డమ్ వచ్చేద్ది అనుకునే టైంలో మళ్ళీ సినిమాలు వరుస పెట్టి ఫ్లాప్లు అయినాయి. ఇంకొక సినిమా తర్వాత ఒకటి ఏయో సినిమాలు వచ్చినాయి. సో సినిమాలు యాక్టింగ్ అన్నీ బాగానే ఉంటాయి, కామెడీ టైమింగ్ అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఏ సినిమా పెద్దగా ఆడలేదు. Up to now Robin Hood, Robin Hood cinema బాగానే ఉంటుంది, కానీ ఏమో ఎందుకు ఆడట్లేదు ఆ సినిమాలు. రాబిన్ హుడ్ బాగానే ఉంటుంది కానీ ఆడలేదు. అంతకుముందు కూడా రెండు మూడు సినిమాలు అవి వచ్చినాయి, సో అవి కూడా ఆడలే. ఇక ఈ సినిమా అయితే తమ్ముడి సినిమాతో ఏదో అనుకున్నారులే దిల్ రాజు గారు అంటే ఈయన, ఇంకేముంది మంచి పేరు వస్తుంది సూపర్ అనుకున్నాడు. కానీ సినిమా మొదటి రోజు నుంచే ఫ్లాప్ టాక్ తెచ్చుకోవడం జరిగింది. ఇంకా ఎల్లం ఏదో సినిమా తీస్తున్నారట, అది మాత్రం ఖచ్చితంగా మరి కంబ్యాక్ ఇస్తుందో లేదో తెలీదు, చూడాలి. ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్తే తరుణ్ గారు అండ్ ఉదయ్ కిరణ్ గారు, నితిన్ గారు. సో ఫస్ట్ సినిమాలో అయితే ఒక అద్భుతం. అంటే వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే, ఒకటి ఉదయ్ కిరణ్ గారును తరుణ్ గారు లవర్ బాయ్స్గా మంచి పేరు తెచ్చుకున్నారు. కానీ ఎప్పుడైతే మరి ఈ టైంలోనే ఇంకా మిగతా హీరోలు ఉన్నారు కదా, వారసులుగా వచ్చిన ఎన్టీఆర్ గారు, అల్లు అర్జున్ గారు, ప్రభాస్ గారు, ఇంకా మిగతా తర్వాత చరణ్ గారు కూడా వచ్చారు, ఇంకా మహేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇలాగా వీళ్ళందరూ ఏంటంటే మంచి మంచి యాక్షన్ సినిమాలు, మాస్ సినిమాలు తీసి ప్రజలకు చేరువైపోయారు, స్టార్డమ్ తెచ్చేసుకున్నారు. కానీ వీళ్ళ ముగ్గురు ఏంటంటే ఫస్ట్ వాళ్ళిద్దరూ మంచి పేర్లు వచ్చినాయి. కానీ ఎప్పుడైతే వాళ్ళిద్దరూ ఉదయ్ కిరణ్ గారు అండ్ నెక్స్ట్ అల్ తరుణ్ గారు యాక్షన్ సినిమాలు, మాస్ సినిమాలు తీయడానికి ట్రై చేశారు. కానీ ఎందుకో వాళ్ళకి అచ్చి రాలేదు. సో అలా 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 నెమ్మది నెమ్మదిగా ఫేడ్ అవుట్ అయిపోయారు. నితిన్ గారు ఏంటంటే మరి ఈయన వాళ్ళు ఎప్పుడో ఫేడ్ అవుట్ అయిపోయారు. నితిన్ గారు అంటే ఇప్పుడు వరకు కొనసాగారు, అది అదృష్టమే. మరి ఏంటో తెలియదు కానీ ఇప్పటికీ అన్ని ఫ్లాప్లు కొట్టినా సరే ఇంకా సినీ ఇండస్ట్రీలో ఉన్నారు. దానికి సెట్ అయిన రీజన్స్ ఉండొచ్చు, మరి వెనకాల ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉందేమో, అదే ఏదో ఆయన నిర్మాత కూడా అంటారు కదా. సో అలాగా మొత్తానికి పైకి వచ్చారు, కానీ ఇంకా ట్రై చేస్తున్నారు. సర్లే, మొత్తానికి ఏంటంటే సక్సెస్ అవడానికి ట్రై చేస్తూ ఉంటారు.